Hi hello welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. చూడండి, మా షాపింగ్ అయితే నిన్న సండే కదా, సండే ఏమేమి షాపింగ్ చేసినామో చూపిస్తాను చూడండి. ఇదైతే చిక్పేటే వరమహాలక్ష్మి సిల్క్. ఇది వచ్చేసి ఇది అదే అంగడిదే. ఇంకా ఇది వచ్చేసి పోతీస్ పోతీస్ ఇంకొకటి జయనగర శాటిలైట్ దగ్గర ఉండేది పోతీస్.
శాటిలైట్.
ఏమేమి షాపింగ్ చేసిందాం అనేది చూపిస్తాను చూడండి. దేవర్ షాపింగ్ ఇదైతే నాగలికి తని పోస్తారు కదా, అప్పుడైతే వైట్ చీరలు కట్టుకునేది. ఇది ఒక చీర, ఇంకా చూడండి ఇది ఒక చీర. ఇప్పుడైతే సిల్వర్ బార్డరు, చీర అంతా ఇలా వచ్చింది. ఇంకా తర్వాత అయితే ఇది చీర పికాక్ పికాక్. ఇది వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి మెరూన్ స్వల్ప. ఇది నవిలి నవిలి గెర వచ్చేసింది. ఒకటి వచ్చేసి గ్రీన్. ఎంత పెట్టే చీరలు చూడండి, ఎంత షాపింగ్ చేసినామో అనేది తెలుసు.
చూపించదు.
ఏదో కలర్ పింక్, ఇది వచ్చేసి రామా గ్రీన్ బార్డర్. ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే గ్రీన్ రెడ్ కలర్ ఇలా ఉన్నాయి శారీస్ అయితే నాలుగు ఐదు ఐదు శారీస్. ఇటు సైడ్ అయితే ప్యాంటు జిబ్బా టైపు, జిబ్బానా కుర్తీనో మీకు ఏది కావాలంటే అది అనుకోండి. చూడండి, ఇది ఒక సైజు షాపింగ్. ఇదేమో పెద్దోనికి, ఇది ఇంకొంచెం చిన్న సైజు, ఇది ఇంకొంచెం చిన్న సైజు. ఇంకా అయితే చీరలు అయితే ఐదు. ఇంకా మగోళ్ళ డ్రెస్సులు అయితే చూపిస్తాను చూడండి. బ్యాగులకి వేసింది అదే
హుహు. హుహు.
తాతకి యాద ప్యాంటు
బ్లాక్. హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక సెట్. ఇవి ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వాలి. ఇదైతే షర్టు, ఇది ప్యాంటు, ఇది ఒక సెట్టు.
హ్మ్.
ఇవి రెండు
హుహు.
ఇవి రెండు ఒక సెట్టు. ఇది షర్టు, ఇది ప్యాంటు. రైమండ్ రైమండ్ ప్యాంట్ చూడండి, ఇదేనా రైమండ్? ఎట్లా చూసేది ఈ పక్కేమో.
హ్మ్.
ఇది వేరే చూడండి. ఇవి రెండు ఒక సెట్, ఇవి రెండు ఒక మ్యాచింగ్. ఇంత మా షాపింగ్ అయితే ఇంత అయింది ఫ్రెండ్స్. ఇవంతా బ్లౌజులు అయితే స్టిచ్చింగ్కి ఇవ్వాలి కదా, అందుకని సరే ఫోటో తీసుకోవట్లే. అమ్నేది చెప్ప వీడియో ఆఫ్ చేసినావా? ఒక నిమిషం.
నీతో పాటినా?
పెరుదేవర షాపింగ్ ఇదంతా చూడండి ఎంత అయిందో. ఇంకా రెండు చీరలు కొనుక్కోవాలి. ఇదైతే జుబ్బాలు పిల్లలకైతే చూడండి ఇలా వస్తాయి. ఉన్నాయి ప్యాంట్లు ఉన్నాయి కదా,
ఉమ్.
సేమ్ అన్నీ ఒకే కలరు పిల్లలకి. ఇవి చీరలు ఆడవాళ్ళకి, ఇవి మగవాళ్ళకి. ఇవి ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వాలి, అందుకని తొందరగా అయితే షాపింగ్ చేసినాము. నిన్న భానువారం అయితే ఫుల్ షాపింగ్ తిరిగేసినాం. పోతీసు పోయినాము, చిక్పేట పోయినాము, జయనగర్ పోయినాము, గాంధీ బజారు ఇన్ని తిరిగేసినాం ఈ షాపింగ్కి. బాయ్ మరి ఫ్రెండ్స్, మా చీరలు బాగుంటే కామెంట్ చేయండి. చూడండి ఇది ఇవన్నీ ఎందుకు అనుకుంటా ఉన్నారా, పెరుదేవర ఉంది వాళ్ళకైతే పెట్టడానికి. నువ్వు
ఉమ్.
పెరుదేవర శివరాత్రికి పెరుదేవర ఉంది, అందుకని షాపింగ్ అయితే చేసినాం. ఇవంతా వేరే వాళ్ళకి పెట్టడానికి, మా బంధువులకి ఇవ్వడానికి. ఇంకా పెరుదేవర అంటే ఏమి అనేది ఆ వీడియోలో అయితే శివరాత్రి పండగకి అయితే అన్ని వీడియోలు, షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు అన్నీ పెడతాను, అందరూ చూడండి. చీరలు అయితే చాలా బాగుంటాయి చూడటానికి అయితే, కాస్ట్ కూడా చాలా బాగుంటాయి, మంచిగా ఇచ్చినారు. షాపింగ్ చేసుకోండి. చిక్పేట కావాలంటే వాళ్ళ అంగడి కూడా అడ్రస్ అంతా పెడతాను, మీరు పోయి తీసుకోవచ్చు. శారీస్ అయితే క్వాలిటీ అంతా బాగుంటాయి. ఇంకా పేజార్ వీడియోలు అయితే నెక్స్ట్ పండగకి అయితే వస్తాయండి. నేను మా షాపింగ్ అయితే ఇంత షాపింగ్ చేసినాను. బాయ్ మరి అందరూ మా వీడియో అందరూ ఫుల్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మళ్ళా చెప్పు.
బాయ్.